హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూడబోతుంది టూ బిహెచ్కే ఫ్లాట్ అండి. East facing and west facing, పదమూడు వందల ఎనభై ఎస్ఎఫ్టీలో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. చాలా విశాలవంతమైన రూమ్స్, హాలు కానీ డైనింగ్ కానీ రెండు బెడ్రూమ్స్ కానీ చాలా స్పేసియస్గా వచ్చినాయి. పదమూడు వందల ఎనభైలో two B H K flat, east facing and west facing. ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాట్ లొకేషన్ వచ్చి గుంటూరు శ్యామలానగర్లో వస్తుందండి. మన బాలకుటీర్ స్కూల్కి నియర్ బై వస్తుంది. ఈ యొక్క అపార్ట్మెంట్ ముంగలు వచ్చి ముప్పై మూడు అడుగుల రోడ్డు, సిమెంట్ రోడ్డు అండి. ఇక్కడ గ్రౌండ్ వాటర్ వచ్చి మంచినీళ్ళు ప్లస్ మున్సిపల్ వాటర్ కూడా ఉంది. ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాట్ లొకేషన్ వచ్చి ఇళ్ళ మధ్యలోనే వస్తుంది, రెసిడెన్షియల్ జోన్లోనే వస్తుంది. ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాట్ ఉన్న లొకేషను గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నది ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాటు. ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్నది వెస్ట్ ఫేసింగ్ వీడియో అండి. సేమ్ ఈస్ట్ ఫేసింగ్ కూడా ఇలానే ఉండిద్ది. వెస్ట్ ఫేసింగ్కి వచ్చి మీకు రోడ్డు ఫేసింగ్ వస్తుంది. రెండు బాల్కనీస్ వస్తాయండి. పూజా మందిరం కూడా సపరేట్గా ఒక గది ఇచ్చారు. వాష్ ఏరియా కూడా చాలా పెద్దది. మాస్టర్ బెడ్రూమ్ కూడా చాలా స్పేసెస్గా, కిచెన్ కూడా చాలా స్పేసెస్గా ఉంటుంది. రూమ్లు పదమూడు వందల ఎనభై S F T, east facing and west facing. ఇప్పుడు వీడియోలో చూస్తున్నది మటుకి వెస్ట్ ఫేసింగ్ వీడియో అండి. ఇది ఇది పూజ రూమ్ అండి. చాలా అన్నీ కూడా రెండు బెడ్రూమ్స్కి అటాచ్డ్ బాత్రూమ్ కలదు. ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాట్కి ల్యాండు నలభై రెండు గజాలు రిజిస్ట్రేషన్ అండి. బ్యాంక్ లోన్ సదుపాయం కలదు. ఈ యొక్క ఫ్లాట్కి కార్ పార్కింగు, లిఫ్టు, జనరేటర్ సౌకర్యం కలదు. ఎస్ఎఫ్టీ కాస్ట్ వచ్చి నాలుగు వేల ఎనిమిది వందలు అండి. స్క్వేర్ ఫీట్ రేటు పదమూడు వందల ఎనభై ఎస్ఎఫ్టీ. ఎస్ఎఫ్టీ కాస్ట్ వచ్చి నాలుగు వేల ఎనిమిది వందలు అండి. ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాట్కి ల్యాండ్ రిజిస్ట్రేషన్ వచ్చి నలభై రెండు గజాలండి. ఈ యొక్క ఫ్లాట్ లొకేషన్ వచ్చి గుంటూరు శ్యామలానగర్లో వస్తుంది. ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాట్ లొకేషన్ వచ్చి గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నది ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాటు. ఆల్రెడీ ఫ్యామిలీస్ ఉంటున్నారండి. ఈ యొక్క ఫ్లాటు బ్యాంక్ లోన్ కూడా మీకు అవైలబుల్గా ఉంది. ప్లస్ గృహప్రవేశానికి రెడీగా ఉంది. మున్సిపల్ వాటర్ కూడా ఉండయి. ప్లస్ గ్రౌండ్ వాటర్ కూడా మంచినీళ్ళు అండి. ఈ యొక్క అపార్ట్మెంట్ ముంగల ముప్పై మూడు అడుగుల రోడ్డు, సిమెంట్ రోడ్డు, చాలా మంచి ప్రైమ్ లొకేషన్లో వస్తుంది ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాట్. మన గుంటూరు శ్యామలానగర్లో వస్తుందండి ఈ యొక్క అపార్ట్మెంట్ flat, double bedroom flat. చాలా విశాలవంతమైన రూమ్స్ ఉంటాయండి. పదమూడు వందల ఎనభై S F T, east facing and west facing, రెండు ఫ్లాట్లు అవైలబుల్గా ఉన్నాయి. ఐదు ఫ్లోర్లు, పది ఫ్లాట్లు అండి.
పూర్తి వివరాల కొరకు స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేసి వివరాలు తెలుసుకునవచ్చును. Anil Properties గుంటూరు. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గుంటూరులో ఓపెన్ ప్లాట్లు కానీ, అపార్ట్మెంట్ ప్లాట్ కానీ, ఇండిపెండెంట్ హౌస్లు కానీ కావాలంటే అనిల్ ప్రాపర్టీని సంప్రదించండి. మన గుంటూరు నుంచి విజయవాడ వెళ్ళే రోడ్లో కుప్రావూరు పంచాయతీలో పన్నెండు వందల గజాలు ఓపెన్ ప్లాట్ వచ్చిందండి. రెండు రోడ్లు, తూర్పు రోడ్డు ముప్పై మూడు అడుగుల రోడ్డు, పడమట రోడ్డు కూడా ముప్పై మూడు అడుగుల రోడ్డు అండి. పన్నెండు వందల గజము, గజము రేటు కేవలము పద్నాలుగు వేల రూపాయలు మాత్రమే. ఇది మన హైవే నుంచి ఒక కిలోమీటర్ దూరంలో వస్తుంది. రెండు రోడ్లు, ముప్పై మూడు అడుగుల రోడ్లు. ఇది ప్రైవేట్ లేఅవుట్ అండి. దానికి సంబంధించిన మీకు వీడియో కానీ లొకేషన్ కానీ కావాలంటే మమ్మల్ని కాల్ చేసి వివరాలు తెలుసుకోవచ్చును. ఈ యొక్క ప్రాపర్టీ వచ్చి పదమూడు వందల ఎనభై ఎస్ఎఫ్టీ డబుల్ బెడ్రూమ్ ప్లాట్. పూర్తి వివరాల కొరకు స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేయండి. Anil Properties గుంటూరు. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.